ప్రభుత్వ హాస్టళ్లలో అవినీతి అక్రమాలను మనం తరచూ చూస్తూ ఉంటాం. ఒకసారి వచ్చిన ఆరోపణలపై అధికారులు వెంటనే స్పందించడం, పరిస్థితులను చక్కదిద్దడం కూడా చూస్తూ ఉంటాం. కానీ మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కవ్వాల్ గ్రామంలోని ఎస్టీ బాలికల హాస్టల్ తరచూ ఏదో ఒక వివాదంతో తెరకెక్కుతూనే ఉంటుంది. తాజాగా ఇక్కడి పిల్లల భోజనంలో నిర్వాహకులు చేతివాటం ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వారానికి ఒకసారి వండే ఇక్కడి కోడి మాంసంలో భారీగా అవినీతి చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. కవ్వాల బాలికల ఎస్టీ హాస్టల్లో చికెన్ మాయగాళ్లపై E-NEWS REPORT.
కవ్వాల గిరిజన హాస్టల్లో మాయమవుతున్న బాలికల ఆహారం. హాస్టల్కు సరఫరా చేసే చికెన్ మటన్లో భారీగా అవినీతి చోటు చేసుకుంటున్నట్లు సమాచారం. పౌష్టిక ఆహార లోపంతో అవస్థలు పడుతున్న విద్యార్థినులు.
ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో అవినీతి ఈనాటిది కాదు. గతంలో విద్యార్థుల ఆహార సరుకుల్లో భారీగా అవినీతి చోటు చేసుకుంటడంతో ప్రత్యేక టెండర్ నిర్వహణ ద్వారా సరుకులను సరఫరా చేస్తున్నప్పటికీ ఈ అవినీతిని పూర్తి స్థాయిలో అరికట్టలేకపోతున్నారు. సరుకులు సరఫరా చేసే కాంట్రాక్టర్లతో హాస్టల్ నిర్వాహకులు లోపాయికారి ఒప్పందాలు చేసుకుంటూ విద్యార్థుల ఆహారాన్ని బకాసుల్లా మింగేస్తున్నారు. తాజాగా మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కవ్వాల గ్రామంలోని గిరిజన బాలికల హాస్టల్లో కూడా బాలికల ఆహారం మాయమవుతున్నట్లు తెలుస్తుంది. 450 మంది బాలికలున్న ఈ హాస్టల్లో ఆహారం నిత్యం నీళ్లతో కూడి ఉంటుంది. చికెన్ మటన్ విషయానికొస్తే సగం మంది బాలికలకు కూడా సరిపోనంతగా వండుతున్నట్లు సమాచారం. పౌష్టిక ఆహారం విషయం పక్కన పెడితే కనీసం కడుపు నిండా కూడా తినలేని పరిస్థితి ఇక్కడ బాలికలది. పౌష్టిక ఆహారం లోపం వల్ల బాలికలు తరచుగా అనారోగ్యానికి గురవుతున్నట్లు తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నప్పటికీ పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఇది ఒకప్పటి ఆశ్రమ పాఠశాల కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఒక మహిళా వార్డెన్ పోస్టు కూడా లేదు. ఒక ఎస్జిటి టీచర్ను నామకే వాస్తే వార్డెన్గా నియమించడంతో విధులు కూడా నామమాత్రంగానే నిర్వహిస్తున్నట్లు సమాచారం. డ్రాఫ్టింగ్ పవర్ అంతా హెడ్ మాస్టర్కే ఉంటుంది. కానీ ఆ హెడ్ మాస్టర్ కూడా మండల కేంద్రంలో నివాసం ఉండకుండా జిల్లా కేంద్రమైన మంచిర్యాల నుండి నిత్యం రాకపోకలు చేస్తున్నట్లు సమాచారం. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం, నిర్వాహకుల ఇష్టారాజ్యంతో హాస్టల్లో భారీగా అవినీతి చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. వాస్తవానికి విద్యార్థుల మెనులో భాగంగా వారానికి 4 సార్లు చికెన్, నెలకు 2 సార్లు మటన్ వండాలి. అలాగే వారానికి 4 సార్లు కోడిగుడ్లు, 4 సార్లు పండ్లు ఇవ్వాలి. దీంతో పాటు రోజువారీ ఆహారంలో భాగంగా ప్రతి విద్యార్థికి 450 గ్రాముల బియ్యం, 25 నుండి 30 గ్రాముల పప్పుతో పాటు 15 నుండి 18 గ్రాముల నూనె వాడాలి. కానీ ఇక్కడ సగానికి సగం నీళ్లే వాడుతున్నట్లు తెలుస్తుంది.
ఒక చికెన్ మటన్ విషయానికొస్తే సగం మంది బాలికలకు కూడా సరిపోనంతగా వండుతున్నట్లు తెలుస్తుంది. వారానికి ఒకసారి ప్రతి విద్యార్థికి కనీసం 100 గ్రాముల చికెన్ పెట్టాలి. 450 మంది బాలికలున్న ఈ హాస్టల్లో తిండి తిప్పలు భరించక కనీసం 50 మంది గైర్హాజరు అవుతున్నప్పటికీ 400 మంది విద్యార్థులకు కనీసం 40 కేజీల చికెన్ వండాలి. కానీ కనీసం 20 కేజీలు కూడా వండడం లేదని తెలుస్తుంది. ఇలా నెలకు కింటాళ్ల కొద్దీ చికెన్ మటన్ మాయమవుతున్నట్లు సమాచారం. అంతేకాకుండా వంటల్లో మొత్తం నీళ్లు వాడుతుండడంతో ఇక్కడ సరఫరా చేసే నూనె ప్యాకెట్లకు కూడా రెక్కలొచ్చి మాయమవుతున్నట్లు తెలుస్తుంది. ఆహారమంతా నీళ్లతో కూడినందున ఒక్క విద్యార్థి రోజుకు కనీసం 450 గ్రాములు బియ్యం తినలేకపోతుండడంతో ఇక్కడి సరఫరా అయ్యే బియ్యం కూడా మాయమవుతున్నట్లు సమాచారం. మండల కేంద్రానికి 10 కిలోమీటర్ల దూరంలో మారుమూల గ్రామంలో ఈ హాస్టల్ ఉన్నందున ఉన్నత అధికారుల పర్యవేక్షణ లోపంతో అవినీతి చోటు చేసుకుంటున్నట్లు సమాచారం. హాస్టల్లో మొత్తం బాలికలే ఉన్నందున స్థానికులు కూడా ఈ హాస్టల్ వైపు తిరిగి చూడకపోవడంతో నిర్వాహకులు ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగుతుంది. ఇప్పటికైనా ఐటీడీఏ పీఓ గారు వెంటనే స్పందించి విచారణ చేపట్టి అవినీతిని ప్రక్షాళన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.